హాయ్ అండి అందరికీ. మేమైతే ఈరోజు శిల్పారామం పార్కుకి అయితే వెళ్ళాము. ఎలా ఉంటుందో ఏం కథ అనుకున్నా, కానీ చాలా అంటే చాలా బాగుంది. లోపలికి వెళ్ళంగానే ఫస్ట్ వినాయకుడు ఉన్నాడు.
ముందుగాల అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు అండి.
వినాయకునికి అయితే పూజ చేసిండు. మేమైతే వినాయక చవితి రోజే వెళ్ళామన్నట్టు.
ఇక్కడనైతే పెద్ద వినాయకుడు ఉన్నాడు.
ఆ రోజే మా వారికి లీవ్ ఇచ్చారు, అదిగా వెళ్ళాము. కానీ లోపలికి వెళ్తుంటే పిల్లలు మాత్రం చాలా అంటే చాలా బాగా ఎంజాయ్ చేసుకుంటూ లోపలికైతే వెళ్తున్నాము.
ఇలా ఉంది పార్కు.
ఇలా మొత్తం పచ్చని చెట్లు, చల్లని గాలి, చాలా అంటే చాలా బాగుంది. నాకైతే కొంచెం లోపలికి వెళ్ళంగానే బాగా అంటే బాగా ఇదైపోయింది, అంటే బాగా సేమ్ మా పల్లెటూర్లల్లో పొలాల దగ్గర ఉన్నట్టే అనిపించింది. నాకైతే చాలా బాగా నచ్చింది. ఈ కుండ ఉంది కదండి, ఈ కుండ మాత్రం ఎంతమంది తెలుసో కామెంట్ చేయండి. మా తాతమ్మ వాళ్ళ ఇంట్లో ఇప్పటికీ ఉంది ఆ కుండ. ఎందుకని అడిగితే అందులోనంట వడ్లు పోసుకునే వాళ్ళంట. కానీ వెనకట ఈ గుడిసెలల్లో ఉండుడే చాలా అంటే చాలా మంచిదండి. టాప్ కంటే ఎండాకాలమైనా ఏ కాలమైనా సుధా ఈ గుడిసెలు మాత్రం చాలా మంచిగా ఉంటాయి, చల్లగా ఉంటాయి. చలికాలం వెచ్చగా ఇట్లా ఉంటాయంట. అది నిజమా కాదా సుధా కామెంట్ చేయండి. నాకైతే ఇక్కడ బాగా నచ్చింది, సేమ్ పల్లెటూరు లెక్కనే ఉన్నది అన్నట్టు. మళ్ళీ తర్వాత ఇక్కడ బోనాలు జరుగుతున్నాయి. ఇక్కడ పక్కన ఎడ్ల బండ్లు ఉన్నాయి. ఈ జనరేషన్ పిల్లల్లో ఎడ్ల బండ్లు అంటే ఎంతమందికి తెలుసో ఇది ఫస్ట్ కామెంట్ చేయండి. ఇక్కడ బోనాల విషయానికి వస్తే మాత్రం మన వెనకట మన గ్రామాలలో మాత్రం గ్రామాల్లో ఉండే వాళ్ళు వేషాలు వేసుకొని వాళ్ళు ఇట్లా బోనాల పండుగ ఇట్లా చేసేవాళ్ళు. కానీ ఇప్పటి జనరేషన్ గ్రామాలలో కూడా ఇవి మాత్రం ఎవరు వేయట్లేదండి, వేషాలు వేయట్లేదు. కానీ సిటీలలో మాత్రం డబ్బులు ఇస్తే మాత్రం పక్క వాళ్ళే వేస్తారు, డబ్బులకు ఆశపడి వేస్తున్నారు. అది నిజమా కాదో చెప్పండి. ఇక్కడికి వచ్చేది ఇక్కడ మాత్రం కుమ్మరోళ్ళు ఉన్నారు. కుమ్మరోళ్ళు కుండలు చేస్తారు కదా, ఈ కుండలు చేసేవాళ్ళు సుత మన తాతల లాంటి కాలంలో కుమ్మరోళ్ళు అంటే కుండలు చేయడం. కానీ ఈ కుండలు మాత్రం ఇప్పుడు చేస్తున్నారు, ఎవ్వరు చేయట్లేదు. మన 100 మందిలో 10 మంది సుత ఈ కాలంలో కుమ్మరోళ్ళు కుమ్మరులు చేస్తున్నారంటే చేయట్లేదండి. అది నిజమా కాదా సుత మీరే తెలుసుకోండి. అది అంతేనా కాదా సుత మీకు తెలిస్తే నాకు కామెంట్ చేయండి. ఇక అదేవిధంగా ఇట్లా ముందుకు వెళ్తూ వెళ్తూ ఉన్నాము. ఇక వెళ్తూ వెళ్తూ ఉంటే ఇక్కడ ఒక ముగ్గు ఒప్పించిందండి నాకు. ఈ ముగ్గు మాత్రం నాకైతే రాదండి, నేనే ముందుగా నేను చెప్తున్నా, నాకైతే రాదు. కానీ ఈ ముగ్గు మన వెనకట మన అమ్మమ్మలకు, నానమ్మలకు, మన అమ్మలకు వరకు వస్తుంది, కానీ నాకైతే రాదు. ఉన్న వాసన చెప్తా, మనకి ఏమైనా డిజైన్సే. మళ్ళీ ఇక్కడికి వస్తే ఇక్కడనేమో ఒకటి గుడిసె లెక్క ఉంది. కానీ వెనకట ఆ గుడిసెలు కట్టిన ఇల్లు సుత మన ఇటుకే సిమెంట్ కాదు, మన మట్టి గోడలతోని కట్టేవాళ్ళంట. బంకమట్టి అని ఉంటుందంట. ఆ గోడలే బాగుండే అన్నట్టు. ఆ గోడలకు ఇట్లా మొత్తం పెండతో ఇట్లా అలికేసి వాటికి మన ఎర్రమన్ను లెక్క అలికి వాటి మీద డిజైన్ చేస్తారు అన్నట్టు. ఇవన్నీ ఒక విగ్రహాలు లెక్క ఉన్నాయండి. ఇవన్నీ ఏంటో నాకైతే తెలియదు. కాకపోతే ఇక్కడ మాత్రం ఏముంది, ఈ అమ్మ మాత్రం పర్సులు కుడుతుంది. మనం వాడుకునే పర్సులు ఉంటే అవి పర్సులు కుడుతున్నారు వీళ్ళిద్దరు. కానీ ఈ పర్సులు కుట్టడం అనేది మీకు ఎంతమంది తెలుసో చెప్పండి. వెనకట మాత్రం ఇట్లా పర్సులు కుట్టుకొని వాడుకునే వాళ్ళంట. నాకు మాత్రం తెలిసింది చెప్తున్నా.
మళ్ళా తర్వాత ఇక్కడ ఎడ్లు వ్యవసాయం, ఎడ్లు అంటే వ్యవసాయం. ఈ వ్యవసాయానికి వస్తే వెనకట మన అమ్మలు తాతమ్మల కాంచి మన ఏంటిది సంకన మనం పిల్లలు ఉన్న సుధా పిల్లలను తీసుకొని వ్యవసాయంకి వెళ్ళి పని చేసి మళ్ళీ వచ్చేవాళ్ళంట, పిల్లలను తీసుకొని పోయేవాళ్ళంట. కానీ ఇప్పుడు పోతున్నారా? లేదు. మళ్ళీ తర్వాత ఇక్కడికి వస్తే మన సంక్రాంతి బసవన్నలు. ఈ బసవన్న ఇట్లా ఎంతమందికి వస్తారు చెప్పండి? వెనకటనంటే వచ్చేటోళ్ళు, ఇప్పుడు వస్తున్నారా? ఇప్పుడైతే రావట్లేదు. మా ఊరికైతే వాళ్ళు ఎట్లుంటారో తెలియదండి ఇప్పటికి, నేను చెప్తున్నా. ఇక లోపలికి వెళ్ళాము. ఇక్కడ లోపలికి వెళ్తే అన్ని రకాల పని చేసే కార్మికులు ఉంటారు కదా, వాళ్ళందరూ ఉన్నారు అన్నట్టు. నాకైతే వీళ్ళు, నేనే చెప్తున్నా, నేను సో పల్లెటూరులో పుట్టి వచ్చిన దాన్నే. నాకైతే వీళ్ళు ఎవరు, ఏం కథ, వీళ్ళు ఏమేమి పని చేస్తున్నారో సార్ నాకు తెలియట్లేదు. కొన్ని తెలిసినాయి, కొన్ని మాత్రం తెలియలేదు అన్నట్టు. తెలియని మాత్రం నేనేం చెప్పలేను, తెలిసినవి మాత్రం చెప్తా. ఏం లేదండి, ఒకరేమో మన గంపాలు అల్లుతారు చూసినావా, గంపాలు అల్లుతున్నారు. కొందరేమో చాటలు అల్లుతున్నారు, ఇంకొందరు ఇంకొక తీరుగా కట్టెలు కొడుతున్నారు, ఇక కొందరు ఇట్లా అట్లా అని చేస్తున్నారు. ఆ పనులు మాత్రం నాకే తెలియలేదు, కానీ బాగా అంటే బాగుంది అన్నట్టు. లోపల సేమ్ మన వ్యవసాయం చేసే వాళ్ళ లెక్కనే ఉందన్నట్టు. ఇక్కడ మన పల్లెటూరు గ్రామంలో ఉంటుంది చూసినావా, ఆ గ్రామమే ఇక్కడ ఉన్నట్టు అనిపించింది నాకైతే. మళ్ళీ తర్వాత ఒక ముచ్చట చెప్తా అండి. మన ఏంటిది ఇప్పుడు వెనకట వ్యవసాయం పని చేసుకునే వాళ్ళకు ఒకరికి ఒకరు సహాయంగా ఉండేవాళ్ళు.
అనుకుంటున్నాయి తెలియదు.
అంటే ఇప్పుడు ఒకరి పని ఒకరు చేసుకునేటోళ్ళు, మళ్ళీ తర్వాత వీళ్ళ పని అయిపోగానే వీళ్ళ పని వీళ్ళు చేసేటోళ్ళు.
హ్మ్.
అంతేకాని ఇట్లా నా పనికి డబ్బులు ఇస్తారా అని ఇట్లా అంటే అనేవాళ్ళు కాదు. కానీ ఇప్పుడు ఈ కాలంలో మాత్రం డబ్బులకు ఆశపడే పనికి వెళ్తున్నారు. కానీ అంటే అప్పుడు కాదు, ఒక సహాయంగా ఉండేవాళ్ళు అన్నట్టు. మళ్ళీ తర్వాత ఇక మళ్ళీ ఇట్లా నా వీడియోస్ కనుక నచ్చిందని అంటే మీకు, నా వీడియోస్ కనుక మీకు నచ్చితేనండి సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా నన్ను మాత్రం ఫాలో అవ్వండి. మీకు మంచి మంచి మరికొన్ని విషయాలు కొత్త కొత్త వీడియోస్ మీకు పెడతానండి. ప్లీజ్ సబ్స్క్రైబర్ అయితే చేసుకోండి, సబ్స్క్రైబర్ చేయండి. మళ్ళీ తర్వాత లైక్ అండ్ షేర్ చేసుకోండి. మళ్ళీ తర్వాత ఇలాగే ఇక ముందుకు ముందుకు వెళ్తున్నాము. కానీ నాకైతే చాలా అంటే చాలా బాగా నచ్చింది అన్నట్టు. ఇక్కడ ఎలా ఉంటుందో ఏం కథ అనుకున్నా, కానీ చాలా బాగుంది.
అసలు చూస్తే అట్నే ఉన్నారు కదా మనుషులు లెక్కనే.
ఇక అలాగే ముందుకు వెళ్ళినాము. ఒకళ్ళేమో ఇక్కడేమో ఈ అమ్మ షాప్ అల్లుతుంది. ఇక మళ్ళీ ఒకడు మన తాళ్ళు అల్లుతారు చూసినావా, తాళ్ళు అల్లుతున్నారు. ఇంకా అలాగే అలాగే ముందుకు వచ్చేస్తున్నాము. ఇక్కడనేమో గ్రామంలో సంత ఉంది. గ్రామంలో సత్తా, మన మార్కెట్లో సత్రా అంటారు కదా, అలా ఉంది. ఇక్కడేమో ఏంటిది దిష్టి బొమ్మలు, కొడవళ్ళు, గంపలు, మళ్ళీ తర్వాత తాళ్ళు, ఇట్లా మన అన్ని రకాల అన్నీ అమ్ముతారు. ఒకటేసారి అమ్ముతారు. కూరగాయలతో పాటు అవి సుధా అమ్ముతారు. మన కన్నా సిటీలో అయితే ఏమైతే ఏం చెప్తారు, ఓన్లీ ఇవే అమ్ముతారు. మన ఏంటిది ఇవే ఉంటాయి కదా, అట్నే ఉండే అన్నట్టు. మన కూరగాయలు మాత్రమే అమ్ముతారు. అక్కడనైతేనేమో గంపాలు, అన్ని రకాల కూరగాయలు, మళ్ళీ తర్వాత దిష్టి బొమ్మలు అనుకుని ఇవన్నీ అమ్ముతున్నారు. మళ్ళీ తర్వాత అలాగే అలాగే ముందుకు వెళ్తున్నాం. ఇక ముందుకు వెళ్తుంటే ముందుకు వెళ్తుంటే ఇక్కడ చిలక జోషితం చెప్పే వాళ్ళంటే చిలక జాతకాలు చెప్పే వాళ్ళంటే ఎంతమందికి ఇష్టం ఫస్ట్ అయితే నాకు చెప్పండి. నాకైతే తెలియదు, చూసుడు వరకే ఎరక. అయితే దీన్ని ఏమంటారు, ఇక్కడ చిలక జాతకం అనేది చెప్తున్నారు. ఇది నిజం చెప్తారో వీళ్ళు అబద్ధం చెప్తారో సో నాకైతే తెలియదండి. నేనైతే ఇది ఫస్ట్ టైమే చూస్తున్నా. ఇవి సుత ఉన్నాయి, ఇవి సుత మార్కెట్లోనే ఇక చెప్పడం అన్నట్టు. ఇక మళ్ళీ తర్వాత మళ్ళీ అలాగే అలాగే ముందుకు వెళ్తున్నాము. వెళ్తుంటే ఇక్కడ మాత్రం ఏమో విగ్రహాలు ఉన్నాయి. వీటిని ఏమంటారు, చైల్డిస్ బొమ్మలంట. ఈ బొమ్మలు మాత్రం వేస్తున్నారు. ఈ బొమ్మలు చాలా బాగా వేస్తున్నారు వాళ్ళే. ఎత్తాలు చూడండి ఎంత బాగున్నాయో. ఇప్పుడు మాత్రం చెక్కట ఈ బొమ్మలు వేసేటోళ్ళు ఉన్నారా అంటే నాకు తెలిసినంత వరకు అయితే లేనట్టే. 100లో 10 మంది మాత్రమే వేస్తూ ఉంటారు నాకు తెలిసి. వీళ్ళేమో బొమ్మలు వేస్తున్నారు. అలాగే అలాగే ముందుకు <clears throat> వెళ్తూ ఉన్నాము. ముందుకు వెళ్తుంటే ముందుకు వెళ్తుంటే ఇంకా అట్నే అట్నే ముందుకు వెళ్తూ ఉన్నాము. ముందు వెళ్తుంటే ముందట మాత్రం ఇంకా ఇంకా ఇక్కడనేమో ఇక్కడ వీళ్ళు బంగారం ఏంటిది హౌసులోళ్ళు అంటారు, బంగారం వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు ఉన్నారు అన్నట్టు. మన గ్రామాలలోనేమో హౌసులోళ్ళు ఉంటారు. వాళ్ళు ఏదైనా చిన్న చిన్న వస్తువులు కానీ ఇట్లా మామూలుగా చేస్తారు కదా, అట్లా హౌసులోళ్ళు ఉన్నారు. మళ్ళీ ఇటు పక్కన వీళ్ళు శిల్పాలు చెక్కుతున్నట్టున్నారు, శిల్పాలు చెక్కేటట్టున్నారు, శిల్పాలు చెక్కుతున్నారు ఇక్కడ వీళ్ళు. మళ్ళీ ఈ రథం ముగ్గులు ఎక్కడ చూడు ఈ ముగ్గులు మాత్రం చాలా అంటే చాలా బాగున్నాయండి. అన్ని రథం ముగ్గులు, మలకల ముగ్గులు, ఇవైతే నాకు రానే రావండి. మళ్ళీ తర్వాత మన వెనకట మాత్రం పెద్ద పెద్ద కుండాలు ఉండేటివి అన్నట్టు. మళ్ళీ తర్వాత అదేవిధంగా ఇట్లా రోడ్డు సుత ఉండే. మళ్ళీ ఇక్కడేమో తల్లి బిడ్డలు ఇట్లా మామూలుగా ఉంటారు కదా, వాళ్ళు పేర్లు చూసుకున్నాడు, జుట్టు వేసుకున్నాడు అంతా బయటనే. ఇక్కడేమో తులసి మాతకు పూజ చేస్తున్నారు. ఇవి సుత ఉన్నాయి. అంటే మనం సుధా చేద్దాం అనుకోండి ఇలాంటి పూజలు ఇప్పుడు ఎవరైనా చేయకుండా ఉంటలేరు. ఇక్కడనేమో వీళ్ళు శిల్పాలు చెక్కుతున్నారు. ఇక్కడ వీళ్ళు శిల్పాలు వీళ్ళు ఏం చేస్తున్నారు అంటే కొండపల్లి బొమ్మలు వీళ్ళేమో కొండపల్లి బొమ్మలు అనేది తయారు చేస్తున్నారండి. మళ్ళీ తర్వాత ఇటు ముందుకు వస్తుంటే ఇక్కడ ఇదంతా వ్యవసాయం అండి. మొత్తం ఈ పని చూస్తే మాత్రం ఇక్కడికి వచ్చి ఎవరైనా గ్రామంలో ఉండే వాళ్ళు ఇట్లా వచ్చి ఇక్కడ చూసిరనుకో, వాళ్ళంతా వ్యవసాయం గ్రామానికి సంబంధించిందే ఉందన్నట్టు. వీళ్ళేమో కమ్మరోళ్ళు, కమ్మరి పని చేస్తున్నారు. కమ్మరి పని అంటే ఏంటిది? నాగళ్ళు తయారు చేస్తారు. వ్యవసాయంలో వాడే నాగళ్ళు కానీ, మళ్ళీ తర్వాత కొడవళ్ళు, గడ్డపార ఇవన్నీ తయారు చేస్తూ ఉంటారు కదా. నాకైతే ఇక్కడికి వచ్చినప్పుడు ఇక్కడికి వచ్చిన కాంచి అన్నీ చూస్తే, ఈ గుడిసెలు కానీ ఇవన్నీ చూసిన కాంచి చూస్తే మాత్రం చాలా అంటే చాలా బాగా నచ్చింది. అవేమో చిన్న చిన్న కార్మికులే. ఇక్కడనేమో బంగ్లాలు, వెనకట బంగ్లా అంటే ఈ విధంగా ఉంటాయి అనుకుంటా.